నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? శని భగవానుడు రిట్రోగ్రేషన్లో అంటే వక్రించి కుంభరాశిలో జూలై 13th నుంచి ఈ మంత్ నవంబర్ 28 వరకు 138 రోజులు కుంభరాశిలో ఉండిపోయాడు. 28వ తేదీ మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మీనరాశి వారికి ఎలా ఉంటుంది అంటే, మీనరాశిలో ప్రవేశిస్తున్నాడు కనుక ప్రధానంగా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కొద్దిగా డాక్టర్ అబ్జర్వేషన్లో ఉండండి. ఏజ్డ్ పీపుల్ విషయం చెప్తూ ఉన్నా. అలాగే ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ కానీ రావచ్చు. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలని అనుకునే వాళ్ళు వాళ్ళు వెళ్ళేందుకు అవకాశం ఉంది. గతంలో నిలబడిపోయినటువంటి ప్రాజెక్ట్స్ అవి ఈ రెట్రోగ్రేషన్ పీరియడ్లో కంప్లీట్ కావచ్చు. ఒకవేళ కంప్లీట్ కాకుండా పెండింగ్లో ఉంటే మీనరాశిలో ప్రవేశించిన సమయంలో అవన్నీ క్లియర్ అయిపోతాయి.